10 ఎకరాల ల్యాండ్ అమ్మడానికి సిద్ధంగా ఉంది. జెడ్పీ రోడ్ నుంచి correct kilometre distance, water source ఉంది, పక్కనే కాలువ ఉంది, 15 ఫీట్ల బాట ఉంది. ఈ ల్యాండ్ వరకు వచ్చేసి కారు కూడా వెళ్తుంది. ఈ ల్యాండ్కు ముందు మొత్తం చేపల చెరువులు ఉన్నాయి. ల్యాండ్ వచ్చేసి పొడిచేడు విలేజ్, తొర్రూరుకు దగ్గరలో podichedu, nakirekal నుంచి లెఫ్ట్కు podichedu విలేజ్, విలేజ్ డాంబర్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్ అవుతుంది. ఒక్కడే ఓనరు, క్లియర్ టైటిల్. రేట్ వచ్చేసి 25 లక్షలు చెప్తుండు, మాట్లాడుకోవచ్చు నచ్చితే. ఈ జమ్ము కనపడేదే, చుట్టుపక్కల మొత్తం పొలాలు, ఆ జమ్మున్నదే పొలము. ఇది పొలము. 10 ఎకరాలు స్క్వేర్ బిట్టు, నాలుగు మూలలు ఒకటే లాగుంటుంది. స్క్వేర్ బిట్టు 25 లక్షలు చెప్తురు, నచ్చితే మాట్లాడుకోవచ్చు. క్లియర్ టైటిల్, ఓనర్ ఒక్కడే, హిందూ. ఈ ల్యాండ్కు కారు పోయే తొవ్వ 15 ఫీట్ల రోడ్డు ఉంది. అక్కడ ముందు కనపడేది చేపల చెరువు, గెస్ట్ హౌసెస్. అది గెస్ట్ హౌస్ కనపడేది. చుట్టుపక్కల మొత్తం తరి పొలాలే ఉన్నాయి. ఇది కనపడేది ల్యాండ్, జమ్మున్నది ల్యాండ్.